విజయ వారి చిత్రాల్లోని సంగీతానికి ఒక విభిన్న తత్వం ఉంది. సింప్లిసిటీకి అవి పేరు పొందాయి. అందరూ పాడుకోగలిగే అతి సులభమైన బాణీలు, ఆలోచించకుండానే అర్థమై తీరే గీత రచనలు ఈ చిత్రాల స్వర విశిష్టతకి మూల కారణాలు. సంగీత దర్శకులు ఎవరైనా విజయ చిత్ర సంగీతానికి ఒక రీతి ఉంది, పద్ధతి ఉంది, వ్యక్తిత్వం ఉంది. చంద్రహారం చిత్రంలో ఘంటసాల సంగీతంలో మలచబడిన ఇది నా చెలి ఇది నా సఖి నా మనోహరి అని రాగేశ్రీ రాగానికి జీవం పోసిన మరో సంగీత రచన. ఘంటసాల గంభీర గాత్రం, I mean శారీరం, I mean కంఠస్వరం ఈ స్వర్ణ గీత పుష్పానికి అద్దిన వర్ణ మాధుర్య సుగంధ సంపత్తి. ఎంత ఘాటు ప్రేమయోలాగే ఈ పాట రాగేశ్రీలోని రచనలకి పసిడి ఒరవడి.
ఇది నా చెలి, ఇది నా సఖి, నా మనోహరే. ఇది నా చెలి, ఇది నా సఖి, నా మనోహరే. మనసులోని మమతలన్నీ కనుల ముందు నిలచినటులా, మనసులోని మమతలన్నీ కనుల ముందు నిలచినటులా, వన్నెలతో చిన్నెలతో మనసు గొనిన ఊహా సుందరి, ఇది నా చెలి, ఇది నా సఖి, నా మనోహరే. లా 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 లా. కలువ కనుల చల్లని సిరి, ఉల్లములో ప్రేమలహరి. కలువ కనుల చల్లని సిరి, ఉల్లములో ప్రేమలహరి, వినయ సహన శోభలతో తనివి నింపు సుగుణ సుందరి, ఇది నా చెలి, ఇది నా సఖి, నా మనోహరే.
ఎవరివో ఎచ్చట నుంటివో ఓ సఖీ, ఎవరివో ఎచ్చట నుంటివో. నీలమేఘమాలికలు మెరిసి పడే చెంచలవో, నీలమేఘమాలికలు మెరిసి పడే చెంచలవో, చెలిమి జోపి చెంతరాక మురిపించే మిలమిలవో, ఎవరివో ఎచ్చట నుంటివో. ఊహలోని పలుకుమని మోహములో ముంచినావే, ఊహలోని పలుకుమని మోహములో ముంచినావే, ఏ నాటికి నైనా ఏ నాటికి నైనా భువిని కనుపించు కనరావు, ఎవరివో ఎచ్చట నుంటివో.
మనసు పాట వినగానే నిలువలేక చేరితినా, మనసు పాట వినగానే నిలువలేక చేరితిన, మనసు పడిన వరాల తగి నేను తరింప చేతును మనసు పడిన వరాల సగి నిన్ను తరింపచేతును సఖా, నిన్ను తరింపచేతును సఖా, ఓ సఖా.
సాహిత్యపరంగా కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ విరచించిన ఏకవీర అత్యద్భుత వీరరస గాథ. ఆ గాథకి వన్నె తెచ్చేయి నందమూరి నటన, ఘంటసాలాది గాయకుల గానం, సి నారాయణరెడ్డి రచన. మాటలు పాటలు పోటీపడి మన్ననలందుకున్నాయి. ఇలా సంగీత సాహిత్యాల విలువలు పోటీపడి ప్రాధాన్యత సంతరించుకోగలిగే అవకాశాలు చిత్రరంగంలో అరుదుగా లభిస్తాయి. తోటలో నెలరాజు అనే సాగే పాట చిత్ర సంగీత సాహిత్యాలకి వెన్నెలల వెలుగుపాట. ఇటువంటి చిత్రాలు తరచుగా విజయవంతాలయ్యే రోజులు త్వరలో వస్తే కళకి కళాకారులకి నిత్య వసంతమే. ఆ రోజుల్లోనే ఇటువంటి సంగీత సాహిత్యమయ చిత్రాన్ని నిర్మించే సాహసాన్ని నిరూపించిన నిర్మాతలకు నా జోహార్లు.
తోటలో నారాజు తొంగి చూసెను నాడు, నీటిలో ఆరాజు నీడ నవ్వెను నేడు. తోటలో నారాజు తొంగి చూసెను నాడు, నీటిలో ఆరాజు నీడ నవ్వెను నేడు. నవ్వులా అవి కావు నవ పారిజాతాలు, నవ్వులా అవి కావు నవ పారిజాతాలు, రవ్వంత సడిలేని రసరమ్య గీతాలు, రవ్వంత సడిలేని రసరమ్య గీతాలు. ఆ రాజు ఈ రోజు అరుదెల్సునా, ఆ రాజు ఈ రోజు అరుదెల్సునా, అపరంజి కలలన్నీ చివురించునా. తోటలో నారాజు పొంగి చూసెను నాడు, నీటిలో ఆరాజు నీడ నవ్వెను నేడు.
చాటుగా పొదరింటి మాటుగా ఉన్నాను, పాటలాధర రాగ భావనలు కన్నాను. కాటుగా పొదరింటి మాటుగా ఉన్నాను, పాటల ధర రాగ భావనలు కన్నాను. ఎలనాగ నయనాల కమలాలలో దాగి, ఎలనాగ నయనాల కమలాలలో దాగి, ఎదలోన కదలే తుమ్మెద పాట విన్నాను. ఆ పాట నాలో తీయగంలోగని, ఆ పాట నాలో తీయగంలోగని, అనురాగ మధుధారయై సాగని.
తోటలో నారాజు తొంగి చూసెను నాడు, నీటిలో ఆరాజు నీడ నవ్వెను నేడు.
ప్రేమజీవులు ప్రతి యుగంలోనూ పుడుతూ ఉంటారు, కలుసుకుంటారు, విడిపోతారు, తిరిగి కలుసుకుంటారు. జీవన నరకంలో కుదరకపోతే మరణ స్వర్గంలో. Laila Majnu, Shirin Farhad, Romeo Juliet వంటివెన్నెన్నో విషాదగాథలు, అమర కావ్యాలు. ప్రేమ అనేది భగవత్ ప్రసాదితమైన వరమైతే, వియోగం అనేది విధి విధించే శాపశాసనమేమో. సంయోగంలో కాయాలేకమై పారవశ్యంలో మునిగి తేలతాయి. వియోగంలో ఎద గాయాలనేకమైనా ప్రేమికుల మనసుల ఐక్యముంది పరస్పర చింతనలో పారవశ్యం పొంది విషాద సాగరాన్ని తరిస్తాయి. ఏది ఏమైనా పవిత్ర ప్రేమ బలం వలన ప్రేయసీ ప్రియుల జీవితాలు తరిస్తాయి. ప్రేమారాధకులు ఎల్లకాలము చిరంజీవులు. ఎట్టి చిరంజీవులకైనా వియోగంలో వేదన తప్పదు. ఇప్పుడు చిరంజీవి చిత్రం నుంచి ఈ పాట. కనుపాప కరువైన కనులెందుకో, తన వారు పరులైన బ్రతుకెందుకో.
కను పాపకరవైన కనులెందుకో, తన వారి పరులైన బ్రతుకెందుకో.
బ్రతుకెందుకో, కను పాపకరవైన కనులెందుకో, తన వారి పరులైన బ్రతుకెందుకో.
విరజాజి శిలపైన రాలేదుకే, మరుమల్లెకెన్ ధూళి కలసేందుకే. విరజాజి శిలపైన రాలేదుకే, మరుమల్లెకెన్ ధూళి కలసేందుకే. మనసైన చిన్నదాని మనసిందుకే రగిలేందుకే, కను పాపకరవైన కనులెందుకో, తన వారే పరులైన బ్రతుకెందుకో.
అలనాటి మురిపాలు కలలాయనా, చిన్ననాటి కలలన్నీ కథలాయనా. అలనాటి మురిపాలు కలలాయనా, చిన్ననాటి కలలన్నీ కథలాయనా. తలపోసి తలపోసి కుమిలేందుక, తను విందుక, కను పాపకరవైన కనులెందుకో, తన వారి పరులైన బ్రతుకెందుకో.
తన వారు తన వారే విడిపోరులే, కను మూసి గగనాన కలసేరులే. తన వారు తన వారే విడిపోరులే, కను మూసి గగనాన కలసేరులే. ఏ నాటికైనాను నీదాననే నీదాననే.
చిన్ననాటి మన పాట మిగిలేనులే, కలకాలమీ గాథ రగిలేనులే, కలకాలమీ గాథ రగిలేనులే, రగిలేనులే.
ఒంటరొంటరిగా పోయేదానా ఒక మాట వినిపో అని సాగే ఈ పాట నిజంగా స్వరాల ముత్యాల మూట. ఇలాంటి పాటలు ఈనాడు నూటికొకటి చొప్పున వినిపిస్తున్నాయేమో. ఈనాటికి ఏనాటికి ఈ పాట పచ్చదనం వసి వాడనిది. మరోసారి మనం ఈనాడు దీన్ని విని పాత గీతాల మాధుర్యాన్ని నెమరు వేసుకుందామా?
ఒంటరొంటరిగా పోయేదానా ఒక మాట వినిపో, ఒక మాట వినిపో. ఒంటరొంటరిగా పోయేదానా ఒక మాట వినిపో, ఒక మాట వినిపో. ఆడే పాడే ఈడునా, ఆడే పాడే ఈడునా, తోడుండాలి సైదోడుండాలి నానా, ఓ నానా. అదిగదిగో తిత్తడివి, అల్లదిగో నత్తడివి, సింహాలుంటాయి శివంగులుంటాయి, రేతులుంటాయి దోబూతులుంటాయి, నానా రేతులుంటాయి దోబూతులుంటాయి. పుసుకోమంటే పుసుకోమంటే ఉలిక్కి పడతావు నానా, ఓ నానా. తేర తేరగా దొరికిందంటూ దూర మనసు దోచుకుపోతావు, తేరగా దోచుకుపోతావు. తేర తేరగా దొరికిందంటూ దూర మనసు దోచుకుపోతావు, తేరగా దోచుకుపోతావు. నిన్నేనంటే కన్నెత్తనంటావు, పలుకరిస్తే పన్నెత్తనంటావు. ఓమైనా ఈ పైన, ఓమైనా ఈ పైన, చేతికి మాటికి కోపాలైతే చిరాకు పెడితే చిక్కున పడతావు నానా, ఓ నానా.
ఓ నానా, ఓ నానా.
స్వప్నం వంటి జీవితాన్ని ప్రసాదించి అనేక జీవరాశుల్ని ఆటాడించి వినోదించే విరించి విరించి ఎక్కడుంటాడో, ఎప్పుడు ఏం చేస్తుంటాడో ఎవ్వరికీ తెలియని నిత్య సత్య మర్మం. ఆ మర్మాన్ని తెలుసుకునేందుకు మహామునులు, యోగులు, సిద్ధులు, భక్తులు సంతతం ప్రయత్నం సాగిస్తూనే ఉంటారు. కానీ ముక్తి లభించిన వారికే ఆ మర్మం అవగతం అవుతుందేమో అనిపిస్తుంది. అలాంటి నిత్య సత్య మర్మాన్ని తెలుసుకునేందుకనే అమరులయ్యారనిపిస్తుంది అనుపమ జ్ఞాన గానయోగి అయి వెలుగొందిన ఘంటసాల. పరమాత్మలో లీనమైన ఆయన ఆత్మకి నమస్సుమనస్సులు అర్పిద్దాం. శ్రీ ప్రభాదీప్తుండు శ్రీయుక్త గాత్రుండు కాంస్య కంఠుడు మేటి ఘంటసాల, గానకళార్జిత ఘన వైభవోల్ల సక్రమ జీవనుడు తాను ఘంటసాల. నయ సద్వినయ గుణ జ్ఞానభూషణుడైన గంధర్వుడనదగున్ ఘంటసాల, సన్మిత్రుడెల్లరకు మోద మొసగెడు ఘన లక్ష్యమును గొన్న ఘంటసాల. భావి గాయకులకు భావజ్ఞులకు నెల్ల గౌరవనీయుండు ఘంటసాల. స్వకృషి ఫల రుచుల్ చవిగొన్న వ్యక్తి అతడు, రమ్యరాగ భావలయలం ప్రాజ్ఞుడతడు, జీవితానంతరము చిరంజీవి అతడు, వికచ హృదయాబ్జ కారణవేత్తయతడు, వికచ హృదయాబ్జ కారణవేత్తయతడు. అమర గాయకులు శ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారికి నేను సమర్పించుకున్న ఈ సీస పద్యం చిత్రకవిత్వ పద్ధతిలో రచించాను. ప్రతి పాదంలోని ప్రథమ అక్షరాన్ని చేర్చి చదివితే శ్రీ గానసభా స్వరజీవి అనే పదం సమకూరుతుంది. ఇది శ్రీ ఘంటసాల గారికి నేను సమర్పించుకున్న ప్రత్యేక సీసపద్యం. అమర గాయకులు ఘంటసాల వెంకటేశ్వరరావు గారికి స్వర శ్రద్ధాంజలి సమర్పించుకున్నాం. సెలవు.
ఇంతవరకు మీరు ఘంటసాల గానహేళలో సుప్రసిద్ధ నేపథ్య గాయకుడు శ్రీ పి.బి. శ్రీనివాస్ సమర్పించిన ప్రత్యేక కార్యక్రమంలోని చివరి భాగం విన్నారు.
భళిరా ఓ గాయక ఘంటసాల నాయక, భళిరా ఓ గాయక ఘంటసాల నాయక, స్థిరమైనది మా మదిలో మధురమైన నీ గానము. భళిరా ఓ గాయక ఘంటసాల నాయక. పదములోని భావమును పదిలముగా మేళవించి లాహిరిలో మమ్ములను కలవరింపజేసితివి. కాదనలేనివి మరువగరానివి, కాదనలేనివి మరువగరానివి, పాడిన నీ పాటలు వినినంతనే తెలియునురా, వినినంతనే తెలియునురా. భళిరా ఓ గాయక ఘంటసాల నాయక, భళిరా ఓ గాయక ఘంటసాల నాయక. ప్రేమ గీతి పలికితే నేను పులకరించెను, ముద్దు మాట పలికితే హద్దు నీకు లేదనెను. సాహిత్యమే నీ ధ్వనిలో ఓలలాడెను, సాహిత్యమే నీ ధ్వనిలో ఓలలాడెను, హృదయంలో ఆనందము గుబాళించెను, గుబాళించెను. భళిరా ఓ గాయక ఘంటసాల నాయక, భళిరా ఓ గాయక ఘంటసాల నాయక. వీణాశృతి మృదంగాలు పరవశించి పలికినవి నాణ్యమైన నీ గానము నూతనమై వెలికి.
Thank you. Please like, share and subscribe.